హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. ఈరోజు కూడా ఒక మంచి బ్లాగ్తో మేము ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి. మార్నింగ్ అయితే పప్పు అయితే కడుగుతున్నాను. ఈరోజు పప్పు చారు చేద్దాం అనేసి. అయితే ఇంకా ఈరోజు టిఫిన్ ఏం పెట్టుకోలేదు, డైలీ ఏదో ఒక టిఫిన్ చేస్తున్నాను కదా. ఇంక ఈరోజు అయితే ఇంక డైరెక్ట్గా అన్నం కూర చేద్దాము, పప్పు చారు చేద్దాము. ఎండాకాలం కదా, కొంచెం చారుతో అయితే మంచిగా తినాలనిపిస్తుంది. పిల్లలు కూడా పప్పుతో బాగా తింటారనేసి పప్పు అయితే ఫస్ట్ వేయించాను. కళాయిలో వేసి కొంచెం వేపాను అనమాట. వేపిన తర్వాత మళ్ళీ ఒక 2 టైమ్స్ అయితే క్లీన్ చేస్తున్నాను, ఎందుకంటే డస్ట్ అదంతా ఉంటుంది కదా, షాప్లో కూడా వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉంటారు. అందుకని పప్పు అయితే కొంచెం వేయించాను. వేయించితే ఏంటంటే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. పప్పు అనేది మనం డైరెక్ట్గా వండుకోవడం కంటే కొంచెం కళాయిలో వేసి వేయించితే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇంకా వేయించిన తర్వాత 2 సార్లు కడిగాను. కడిగి కావాల్సినన్ని నీళ్లు పోసి కొంచెం ఉప్పు, 2 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, కొంచెం నూనె, కొంచెం పసుపు అవన్నీ వేసి ఉడకబెడుతున్నాను. ఇంకా గ్యాస్ మీద అయితే పెట్టేశాను. ఇంకా పప్పు అయితే ఉడుకుతూ ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి అంట్లు అయితే బయట వేస్తున్నాను. అంటే నైట్ అంట్లన్నీ ఉంటాయి కదా, నైట్ అన్నం తిన్నవన్నీ ఇంకా పొద్దున్నే కడిగేస్తాను. పప్పు అయితే గ్యాస్ మీద పెట్టి సిమ్లో పెట్టేశాను, అది ఉడుకుతూ ఉంది. ఇంకా మధ్య మధ్యలో చూసి ఒకసారి తిప్పుతూ ఉంటే సరిపోద్ది. అంటే పప్పు కుక్కర్ ఉంది కానీ పెట్టలేదు. నాకు పప్పు కుక్కర్ అంటే భయం అనమాట, నాకు చేయడానికి కూడా రాదు, నేర్చుకోలేదు కూడా. అందుకని మామూలుగా సెట్లోనే పెడతాను. ఎట్లా చేస్తే ఏంది, మనకు కావాల్సింది పప్పు అంతే కదా. కాకపోతే ఏంటంటే పప్పు కుక్కర్లో అంటే తొందరగా అయిపోద్ది ప్రాసెస్, టైం తక్కువ పడుతుంది, గ్యాస్ కూడా తక్కువ పట్టిద్ది అనమాట. ఇంకా మనం సెట్లో ఉడకబెడితే ఏంటంటే ఇంకా చూసుకుంటూ ఉండాలి, చాలాసేపు పట్టిద్ది. కానీ ఇంక మనకి చేతగాని పనులు చేయకూడదు కదా, తెలిసి తెలియక పనులు చేసి కుక్కర్ పెట్టేసి అదేదన్నా సెట్ చేయలేక పేలిపోయి ఇంకా అదంతా ప్రాసెస్ ఎందుకు, చేయరానప్పుడు దాని జోలికి పోకపోవడమే మంచిది. అందుకని నాకు పప్పు కుక్కర్లో పప్పు చేయడం నాకు రాదు కాబట్టి మామూలుగా సెట్లో అయితే ఉడకబెట్టేశాను. విజయవాడలో అయినా అంతే, ఫస్ట్ నుంచి అంతే, ఇంక అట్లా అనమాట. చూస్తాను త్వరలో అయితే పప్పు కుక్కర్లో పప్పు వండడం నేర్చుకుంటాను. తర్వాత అయితే ఇంక ఇక్కడైతే అంట్లన్నీ బయటేసాను. అప్పుడప్పుడే తెల్లారుతుంది. ఇంకా పప్పు అంటే కొంచెం టైం పట్టిద్ది కదా, ముందైతే అది పెట్టేశాను. అది పెట్టి అది ఉడుకుతూ ఉంటే ఇంకా ఏ పనులైనా చేసుకోవచ్చని. పిల్లలు ఇంకా లేవలేదు, హస్బెండ్ కూడా లేవలేడు.
తమ్ముడు అప్పుడే లేచాడు. ఇంకా మా నాన్న అయితే పొద్దున్నే లేచి చిన్న పని ఉంటే బయటకు వెళ్ళిపోయాడు. ఇంకప్పుడే తెల్లారుతుంది కదా, లైట్ లైట్గా ఎండ వస్తుంది. ఎర్లీ మార్నింగ్ ఏంటంటే ఎండ ఉండదు కాబట్టి ఎంత పనైనా చేయాలనిపిస్తుంది. కానీ వన్స్ ఎండ అనేది స్టార్ట్ అయిన తర్వాత అస్సలు ఎంత చిన్న పని, అసలు చీపురు పట్టుకొని ఊడవాలన్నా ఎండకి ఊడవలేము, అంత ఉంటుంది అనమాట. నీరసం అనిపిస్తుంది, అంత ఎండకి చెమట పోసి అట్లా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే సరిపేస్తున్నాను, అంట్లు కడిగేశాను. ఇంకా తర్వాత వచ్చేసి నెక్స్ట్ బట్టలు కదా, బట్టలు అయితే సరిపేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే వీడియో షూట్ చేసేటప్పుడు కెమెరా అనేది సైడ్కి గేట్ దగ్గర పెట్టాను. అయితే సూర్యుని ఫోక్స్ అనేది కెమెరా మీద పడి నాకు వీడియో అనేది ఇక్కడ కొంచెం కనిపించట్లేదు. అంటే సూర్యుడికి ఎదురంగా కెమెరా షూట్ చేసేసరికి ఆ సూర్యకిరణాలు అనేవి కెమెరా మీద పడేసరికి ఇటు నా ఫేస్ అనేది సరిగ్గా కనపడట్లేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంక ఇక్కడైతే బట్టలు అయితే సరిపేస్తున్నాను నేను. ఇంకా బట్టలు అయితే సరిపేసి కొద్దిసేపు నానబెడతాను. ఈలోపు పప్పు అవుతూ ఉంటుంది. ఇంకా పప్పు అవుతూనే ఒక పక్కనైతే టీ పెట్టేశాను, ఒక పక్క టీ చేసుకుంటూ ఒక పక్క పప్పు అయితే పెట్టేశాను. సరే సరిపేద్దాము, సరిపేసి పక్కన పెడితే ఈలోపు బట్టలు నానుతూ ఉంటాయి కదా, కొద్దిసేపు బట్టలు సర్పు నీళ్ళల్లో నానితే మంచిగా మురికి అయితే పోతాయి అనేసి సర్పు అయితే వేసి పక్కన పెట్టాను. ఇంకా ఏంటంటే ఇప్పుడు మేము బట్టలు ఉతికే బండ దగ్గర ఎండ వస్తుంది, 8 అయిందంటే ఎండ వస్తుంది. ఇంకా 8 లోపే మనం బట్టలు అనేవి ఉతుక్కోవాలి. ఇంకా 8 అయితే ఎండ వస్తుంది కాబట్టి ఆ ఎండకైతే ఉతకలేము బట్టలు. అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పొద్దున్నే ముందు బట్టల పని అయితే చేసుకోవాలి. ఇంకంతే కదా, నీడకైతే ఎంత పనైనా చేసుకోవచ్చు, ఎండకైతే అస్సలు చేయలేము, ప్రాణం బాగోదు. అదొకటి నాకు 2 రోజుల నుంచి జ్వరం కూడా వస్తుంది కాబట్టి ఇంకా ఎండకైతే చేయలేను. అందుకే పొద్దున్నే లేచి నీడలోనే పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా అంటే జ్వరమనే కాదు, నార్మల్గా అయినా సరే ఎండ తొలికిన పొద్దున్నే లేచి పెందగాలి పనులు చేసుకుంటే ఇంకా మనకి పని తొందరగా అయినట్టు ఉంటుంది, ఎండకి చేయాల్సిన అవసరం ఉండదు. కావాలంటే మధ్యాహ్నం పూట కొద్దిసేపు పడుకోవచ్చు. ఉదయం తొందరగా లేచి తొందరగా పనులు చేసుకుంటే మధ్యాహ్నం కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు అట్లా అనమాట. ఇంక ఇక్కడైతే ఇల్లు అయితే సర్దేస్తున్నాను. అంటే పిల్లలు కూడా లేచారనమాట. చెప్పాను కదా ఎండాకాలం కాబట్టి ఇంటి ముందు ప్లేస్ ఉంటుంది కదా, ఇంకా అందరం ఇంటి బయటే మంచాలు వేసుకొని పడుకుంటున్నాము. ఇంకా అట్లా అనమాట. పిల్లలు కూడా లేచారు, హస్బెండ్ కూడా లేచాడు. ఇంకా మంచాలు అవన్నీ తీయాలి కదా, ఇంకా అక్కడైతే తీస్తున్నాను. పిల్లలు కూడా లేచి ఆడుతూ ఉన్నారు.
ఇంకా అట్లా ఉంటుందండి నా పనులు అయితే. ఇంకా నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. తప్పకుండా నా యూట్యూబ్ ఛానల్ yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. ఇంకా ఎంతోమంది కామెంట్స్ కూడా చేస్తున్నారు. నేను అన్ని కామెంట్స్ చూస్తూనే ఉన్నాను. కొన్ని కొన్ని వాటికి రిప్లై ఇవ్వచ్చు, కొన్ని కొన్ని ఇవ్వకపోవచ్చు. బట్ నేను ప్రతి ఒక్క కామెంట్ అనేది నేను చదువుతూనే ఉంటాను. నాకు మంచిగా అనిపించిన కామెంట్ అయితే ఉంచుతాను. ఏదన్నా కొంచెం నెగిటివ్ కామెంట్ వచ్చిందంటే వెంటనే డిలీట్ చేస్తాను. ఇంకా అదేంటి ఎందుకు డిలీట్ చేయాలి అనుకోవచ్చు. అంటే ఇప్పుడు నేను ఆడపిల్లని, నేను నా ఫ్యామిలీ, నా రిలేటివ్స్ అండ్ నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ చేస్తున్నాను. ఇంకా నెగిటివ్ కామెంట్స్ నేను ఉంచను, డిలీట్ చేస్తాను. ఇంకా అట్లా అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా మొత్తం సర్దేస్తున్నాను. ఇంకా బట్టలు అవన్నీ తీసాను. మా బాబు వచ్చాడు, పెద్ద బాబు అయితే, మమ్మీ నేను మోస్తాను మమ్మీ అని నేను బెడ్షీట్లు అవన్నీ వేస్తే మోస్తా మోస్తా అన్నాడు అనేసి తీసుకెళ్ళాడు. 2 అడుగులు వేసి పడేశాడు అనమాట. ఇంకా ఆయన ఎక్కడ లేపుతాడు, చిన్నపిల్లాడు కదా. సరే చూద్దాము, ఇప్పుడు ఒక పిల్లలు ఒక పని చేస్తే మనం ఆపకూడదు. సరే చెయ్యి చూద్దాము చెయ్యి అని వాళ్ళకు వదిలేసేయాలన్నమాట. ఎందుకంటే అట్లా మనం కొంచెం కొంచెం వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళకి చేయాలనే ఆలోచన వస్తుంది. నువ్వు చేయలేవు, వద్దులే నాకు ఇయ్యి నేను చేస్తాలే అంటే మాత్రం వాళ్ళని పాపం తీసేసినట్టు అయిద్ది. ఇక్కడ వచ్చేసి ఇల్లు అయితే ఊడుస్తున్నాను. అంటే పక్కలన్నీ తీసేసి మంచాలన్నీ లేపాను, బట్టలు కూడా ఉతికేసాను, అంట్లు కడిగేసాను, పప్పు కూడా అయిందనమాట. కాకపోతే తాలింపు వేయాలి, రుబ్బేసి పక్కన పెట్టాను. ఇంకా ఇల్లులు అవన్నీ ఊడ్చాలి. ఇల్లు ఊడ్చిన తర్వాత తాలింపు వేద్దామనేసి అట్లా పెట్టాను. ఇంకా అట్లా పిల్లలు ఏదన్నా పని చేస్తూ ఉంటే మనం దగ్గరుండి ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. చెయ్యి, నువ్వు చేయగలవు, మెల్లగా చెయ్యి, ఒకేసారి అట్లా చేయొద్దు, స్లోగా స్లోగా చెయ్యి, ఒకేసారి బరువు మోయలేదు కదా, ఒక్కొక్క దిండు తీసుకెళ్ళి పెట్టు, 2 దిండ్లు తీసుకెళ్ళి పెట్టు, అన్నీ ఒక్కసారి మోయలేవు. అట్లా ప్రతి ఒక్క విషయంలో మనం వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళే ఇంకా పెద్ద అవుతా ఉన్న కొద్దీ వాళ్ళ పనులు వాళ్ళు తేలిగ్గా చేసుకోగలుగుతారు. ఇంకా మనం సున్నితంగా సుకుమారంగా పెంచితే మాత్రం వాళ్ళకే ఫ్యూచర్లో దెబ్బ తగులుతుంది. ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దున ఇప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు నేర్చుకోకపోతే రేపు పొద్దున వేరే వాళ్ళ మీద ఆధారపడాల్సి వస్తుంది. నేను ఆల్రెడీ చెప్పాను కదా, వేరే వాళ్ళ మీద ఆధారపడితే తేలిగ్గా చూస్తారు. అందుకని మన పనులు మనం చేసుకుంటూ ఉంటే ఎవరు మన జోలికి రారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు కాబట్టి ఇతరులు వచ్చి మాట్లాడడానికి ఛాన్స్ ఉండదన్నమాట.
అదొకటి. ఇంకా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఉంటే వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. ఇంకా అట్లా అనమాట. ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు తిరుగుతున్న ఇల్లు కదా, ఇంకేదో ఒకటి తినేస్తూ పడేస్తూ ఉంటారు, లేదంటే పేపర్లు చింపేస్తారు. ఇంకంతే, చిన్నపిల్లలు ఉన్న ఇల్లు మనం ఎంత క్లీన్ చేసినా కానీ అట్లనే ఉంటుందన్నమాట. ఇంకా నా హెల్త్ విషయానికి వస్తే జ్వరం అయితే కొంచెం తగ్గిందండి. జ్వరం అయితే తగ్గింది, బట్ నైట్ టైం అయితే లైట్గా వస్తుంది. టాబ్లెట్ అయితే వేసుకున్నాను. మార్నింగ్ కూడా కొంచెం టాబ్లెట్స్, జలుబు టాబ్లెట్, జ్వరం టాబ్లెట్ వేసుకొని కొంచెం టీ అయితే తాగాను. ఇంకా పప్పు అయితే చేశాను, పప్పుచారు పెట్టాను. పప్పుచారు అయితే చాలా టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. ఇంకా మా నాన్నగారు, తమ్ముడు, మా హస్బెండ్ అందరూ పప్పు ఈరోజు బాగుందన్నారు. ఏదైనా మనం చేసిన పనికి బాగుంది అని ఒక చిన్న కామెంట్ వస్తే చాలు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా చేయాలి, ఇంకా మంచి మంచి వంటలు చేయాలని అట్లా ఒక సపోర్ట్ ఇచ్చినట్లు ఉంటుంది. అలాగే మీరు కూడా నాకు నా వీడియోకి ఒక లైక్ ఇచ్చారనుకోండి, నేను మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. మీరు లైక్ ఇస్తుంటే ఏమనిపిస్తుంది, ఒక వీడియో పెడుతున్నప్పుడు రెండు వీడియోస్ పెట్టాలనిపిస్తుంది, డైలీ లాంగ్ వీడియోస్. ఇంకా అట్లా ఒక సపోర్ట్ అనేది ఇస్తే ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే అద్దం అండి, మనం అద్దం చూసుకుంటాం కదా, అద్దం అయితే దుమ్ము పట్టి ఉంది. ఇంకా నానైతే ఇంకా క్లీన్ చేసుకోలేరు కదా, నానైతే అసలు పెద్దగా అద్దం కూడా చూసుకోరు. ఇంకా మగ మనుషులు అద్దం ఎక్కువగా చూసుకోరు కదా, ఇంకా నానంటే పెద్ద ఆయన కాబట్టి ఇంకా ఆయన అద్దం పట్టించుకోరు అసలు. ఇంకా అయితే ఇంకా అది దుమ్ము దుమ్ము ఉంది, సరే క్లీన్ చేద్దాము అనేసి కొంచెం సరుపు నీళ్ళు వేసాను ఒక చిన్న మగ్గులో. ఫస్ట్ అయితే పొడి బట్టతో తూడ్చాను, పైన దుమ్మంతా తూడ్చేసి తర్వాత కొంచెం సరుపు నీళ్ళు వేసాను అనమాట. సరుపు నీళ్ళు వేసి సరుపు నీళ్ళతో తూడ్చి మళ్ళీ ఇంకా వేరే పొడి గుడ్డ తెచ్చి మొత్తం మళ్ళీ క్లీన్ చేశాను. ఇప్పుడైతే నీట్గా ఉంది, ఎందుకంటే ఇంకా అది బయటే పెడతాం కదా అద్దము, ఇంకా బండ్లు అవి వెళ్తూ ఉంటాయి, దుమ్ము ధూళి పడుతూనే ఉంటుంది. ఇంకేదైనా మనం కొంచెం నీట్గా చేసుకుంటే మంచిగా అప్పుడప్పుడు ఫేస్ చూసుకోవడానికి నీట్గా అద్దం బాగుంటుంది అనమాట. ఇంకా అట్లా అద్దం అయితే క్లీన్ చేశాను. ఇంకా ఇల్లు కడిగే పని అయితే ఉందండి, ఇల్లు అయితే కడగాలి. కిచెన్ సర్దేశాను, గ్యాస్ అవన్నీ కడిగేశాను, బెడ్రూమ్లో బట్టలు అవన్నీ సర్దేశాను. ఇంకా ఇల్లు కడగడం ఒక్కటే ఉంది. ఇల్లు ఒక్కటి కడిగితే పని అయితే కంప్లీట్ అయిపోద్ది అనమాట. నేను విజయవాడ వెళ్ళేసరికి ఇల్లు అయితే ఒకసారి వీలున్నప్పుడల్లా ఎప్పుడో ఒకసారి అయితే కంపల్సరీ నేను వెళ్ళేలోపు ఇల్లు అయితే క్లీన్ చేస్తాము, నేను డాడీ కలిసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Hi అండి, welcome to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఇంకా ఇప్పుడే ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇప్పుడే నేను అన్నం తిన్నాను. అన్నం తినేసి కొంచెం టాబ్లెట్లు వేసుకున్నాను అనమాట. జ్వరం అయితే తగ్గింది కొంచెం.
జలుబు అయితే ఉందన్నమాట. ఇంకా అది కూడా తగ్గిద్దిలేండి, టాబ్లెట్స్ యూజ్ చేస్తున్నాను కదా. ఇంకా ఎండ అయితే స్టార్ట్ అయింది. ఇంక ఇప్పుడైతే కొంచెం లోపలికి వెళ్ళు. ఇంక ఇప్పుడైతే ఇక ప్రజెంట్ అయితే కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాను. ఎందుకంటే జ్వరం ఉంది కదా, లైట్గా, పూర్తిగా అయితే తగ్గలేదు, కొంచెం లైట్గా జ్వరం అయితే ఉంది. కానీ జ్వరం వచ్చిందని పడుకుంటే ఇంట్లో పనులు అవ్వవు కదా, ఇంక అందరూ తినాలి కదా, అందుకని ఇంకా బట్టలు అవన్నీ ఉతికేసాను. అక్కడ చూశారు కదా, ఇంకా బట్టలు అవన్నీ ఉతికేసాను, అంట్లు అవన్నీ కడిగాను. ఇంకా మీరు వీడియోస్ చూస్తూనే ఉన్నారు కదా, నా వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా అదండి ఈరోజు వీడియో అయితే. మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి, ఇంకప్పుడు నాకు ఇంకా వీడియోలు చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. చెప్పాను కదా ఆల్రెడీ ఇందాకైతే, మీరు లైక్ చేస్తే ఏంటంటే ఇంకా నేను డైలీ ఒక వీడియో పెడుతున్నాను కదా, మీరు లైక్ చేసి సపోర్ట్ ఇస్తుంటే డైలీ 2 వీడియోలైనా చేయడానికి ట్రై చేసి కంపల్సరీ రెండు వీడియోలైనా చేస్తాను. ఎందుకంటే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి, మీరు చూస్తున్నారు అంటే నేను ఖచ్చితంగా 2 వీడియోలైనా చేస్తాను. ఇంకా అదండి. ఇంకా ఇప్పుడే పిల్లలు అయితే ఆడుతున్నారు, ఇంకా హస్బెండ్ అయితే అన్నం తింటున్నాడు, తమ్ముడైతే ఆడుకోవడానికి వెళ్ళాడనమాట. ఇంకా అదండి. ఇంకా ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీకోసం మంచి మంచి వీడియోస్ అయితే డైలీ చేస్తాను. మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి ఫ్రెండ్స్. తప్పకుండా మర్చిపోకుండా Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పొద్దునైతే జామకాయ తెంచాను.
మమ్మీ
పొద్దునైతే ఒక జామకాయ తెంచాము. నేను పొద్దునైతే ఒక జామకాయ తెంచాము. అది వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, ఇంకా నేను మర్చిపోయాను అనమాట. ఒకటి ఉంది పైన, అయితే మా తమ్ముడిని తెంచమని చెప్తే తెంచాడు. ఇంకా ఇంత కాయ కొంచెం ఉంది, ఇంకా ముక్కలు కట్ చేసి తలా ఒక ముక్క అయితే తిన్నాము. భలే తీయగా స్వీట్ ఉంది. చెట్టు చిన్నదే కానీ కాయలు బాగా కాస్తాయి, ప్లస్ కాయలు కూడా చాలా తీపి ఉంటాయి అన్నమాట. పొద్దునైతే కోసి తిన్నాము తలా ఒక ముక్క, బాగుంది. ఇంకా 2 కాయలు అయితే ఉన్నాయి, పిందెలు అనమాట. ఇంకా అవి రేపు ఎల్లుండో పండు అవుతాయి, అవి తెంచాలి మళ్ళీ ఒకసారి అయితే. ఇంకోకైనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. డైలీ మీకోసం ప్రతి వీడియో అయితే పోస్ట్ చేస్తాను కంపల్సరీ. డైలీ నా వీడియోస్ చూడండి, ఓకేనా? Bye bye friends.
Bye bye. Bye.